Sravana Masam ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఆగస్టు ఐదవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. నాలుగో తేదీన అమావాస్య అయిపోతుంది. మనకి శ్రావణ మాసంలో అసలు మనం ఏం పండుగలు జరుపుకోవాలా, ఎలా జరుపుకోవాలా, నియమనిష్టలు ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటిది ఫస్ట్ రోజున Mangala Gauri Vratam పూజ చేస్తాము. ఆ రోజున రావడం రావడమే. ఆ రోజున సోమవారం అయింది. మరి ఈ రోజున గౌరీదేవికి చక్కగా వినాయకుడిని పసుపుతో తయారు చేసి, అలాగే అమ్మవారిని చక్కగా పసుపు గౌరీని, మీ ఇంట్లో ఉన్నటువంటి రాయి కూడా ఉంటుంది కదా, ఆ గౌరీ అమ్మవారికి పూజ చేసుకోవాలా. గౌరీ వ్రతం అనేటటువంటి పుస్తకం ఉంటుంది, దాంతో మీరు గౌరీదేవి యొక్క పూజ, అమ్మవారు పార్వతీదేవి పూజ చేసుకోండి. అలాగే ఆరో తేదీన చంద్రోదయం వస్తుంది మనకి. ఆ రోజున మర్నాడు లేచి చంద్రుడిని చూడండి. చంద్రుడికి ఆ రోజు సాయంత్రం పూజలు చేసుకోండి. ఇక ఎనిమిదో తేదీన నాగ చతుర్థి. ఈ రోజున ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో వాళ్ళంతా కూడా ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే తొమ్మిదో తేదీన నాగపంచమి, గరుడ పంచమి వస్తుంది. అనంతాది అనంతాది నాగదేవతలందరినీ కూడా తొమ్మిది మంది నాగదేవతలు ఉంటారు. అనంతాది నవ నవకుల నాగదేవతాభ్యో నమః అని వాళ్ళని నాగేంద్రుని పూజ చేసుకోవాలా. అలాగే ఓం శరవణ భవాని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకోవాలా. గరుత్మంతుడిని పూజ చేసుకోవాలా. గరుడ పంచమి కూడా ఆ రోజు. ఇక పదవ తేదీన మనకి సూర్యషష్ఠి, కల్కి జయంతి వచ్చింది. ఆ రోజు శ్రీ విష్ణునామ సహస్రనామాలు చేసుకొని పూజ చేసుకోండి. ఇక ప మళ్ళీ మనకి పదహారవ తేదీన మనకి sravan sukravaram varalakshmivratam వచ్చింది. రెండో వారం వస్తుంది మనకి. అందువల్ల ఈ రోజున varalakshmivratam చేసుకుంటాం. శ్రావణ మాస నియమాలు పొద్దున్నే లేచి తలంటి స్నానం చేసి ఇవన్నీ చేసుకుంటాం. మొదట శుక్రవారం తొమ్మిదో తేదీ వచ్చింది. ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. మరి కొంతమంది varalakshmivratam చేసుకునే వాళ్ళు ఏ శుక్రవారం అన్నా చేసుకుంటారు. కానీ రెండో వారం మనం చేసుకోవడం అనేటటువంటిది చాలా కాలం నుంచి ఆచారంగా మనకు వస్తుంది. ఇక పదిహేడవ తేదీన వచ్చేసరికి శని త్రయోదశి ఆ రోజు. కాబట్టి ఆ రోజు మనం శనికి అభిషేకం చేసుకోవడము, మనం నవగ్రహాల చుట్టూ తిరగడము ఇవి చేస్తాం. పంతొమ్మిదిన శ్రావణ పౌర్ణిమ, హయగ్రీవ వైఖానస జయంతి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ ఆపస్తంభోపాకర్మ చేస్తాం. అంటే ఈ రోజున పంతొమ్మిదో తేదీన పౌర్ణమి సోమవారం వచ్చింది, చాలా అద్భుతమైనటువంటిది. మరి ఆ రోజున కనుక మనం ఆనందమూర్తి ఆనందమార్గ ఆశ్రమం గురుదేవులు ఆనందమూర్తి గారు పుట్టారు, ప్రభాతరంజన్ సర్కారని. అలా చాలామంది గురువులు గురు పౌర్ణమి ఎంత ప్రాశస్త్యమైందో ఈ శ్రావణ పౌర్ణమి కూడా అంతే ప్రాశస్త్యం. ఆ రోజు రాఖీ కట్టుకుంటే మరి సోదరులకి, అన్నదమ్ములకి, అక్కా చెల్లెళ్ళకి వీళ్ళందరికీ కూడా చాలా మంచి అనమాట, ఆయుర్దాయం పెరుగుతుంది. ఇకపోతే ఇరవై ఒకటో తేదీన శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన. ఆ రోజు గురు రాఘవేంద్రుడు కాబట్టి ప్రహ్లాదుని అవతారమైన, అందువలన రాఘవేంద్ర స్వామి వారి యొక్క అర్చన చేసుకోవడం వల్ల గురు దోషాలు మనకు పోతాయి, గురు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఇరవై రెండున సంకటహర చతుర్థి. ఆ రోజున వినాయకుల వారికి మనం పూజ చేసుకోవడం ద్వారా సంకటహర చతుర్థి ఫలితం మనకు లభిస్తుంది. అలాగే ఇరవై నాలుగవ తారీఖున వెంకయ్య స్వామి ఆరాధన నెల్లూరు జిల్లాలో చేస్తారు. ఆయన దత్తాత్రేయుడు అవతారంగా మనం అవధూతగా మనం ఆయన కొలుస్తాం. చాలా మంచి పేరుంది వెంకయ్య స్వామి వారికి. అలాగే ఇరవై ఆరున స్మార్త శ్రీకృష్ణాష్టమి. ఇక బ్రాహ్మణులంతా కూడా రెండు రోజులు జరుగుతాయి. ఇది కృష్ణాష్టమి. ఇరవై ఏడున శ్రీకృష్ణ జయంతి. నక్షత్రం బట్టి పెట్టేదేమో ఒకరోజు, మరి మామూలుగా స్మార్త కృష్ణాష్టమి అనేది బ్రాహ్మణులంతా కూడా చేసేటటువంటిది. కాబట్టి ఈ రోజున కృష్ణుడికి చక్కగా అభిషేకం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో మీరు పూజ చేసుకోవడం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మకు తులసిమాల వేయండి. తర్వాత అటుకులు నైవేద్యంగా పెట్టండి, వెన్న నైవేద్యంగా పెట్టండి, సరిపోతుంది. ఇక ఇరవై తొమ్మిదిన వైష్ణవ మాధ్వ ఏకాదశి. ఆ రోజున ఉపవాసం ఉండండి, నిర్జల ఉపవాసం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ముప్పై ఒకటో తేదీన శని త్రయోదశి, శనీశ్వరుడికి మనం అంతా కూడా త్రయోదశి పూజలు చేసుకోండి. మొత్తం మీద ఈ యొక్క శ్రావణ మాసంలో మనకి ఐదో తారీఖు తర్వాత వచ్చిన తర్వాత నాలుగు శుక్రవారాలు వస్తున్నాయి. తొమ్మిదో తేదీ ఒకటి, పదహారో తేదీ ఒకటి, ఇరవై మూడో తేదీ ఒకటి, ముప్పైవ తేదీ ఒకటి. ఈ నాలుగు వారాల్లో కూడా మనం మహాలక్ష్మి అమ్మవారిని ఓం మహాలక్ష్మి అయిన మహా అనే మహామంత్రంతో మనం జపం చేసుకోవచ్చు. ఓం శ్రీం మహాలక్ష్మి అయిన మహా అనే మహామంత్రంతో మనం జపం చేసుకోవచ్చు. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః అనే మహామంత్రంతో జపం చేసుకోవచ్చు. కుంకుమార్చన చేసుకోవాలి. ఆ రోజున ఏం చేస్తామంటే మనం తెల్లవారుజామున ప్రొద్దున్నే నిద్రలేస్తాము. చక్కగా ఆ పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేసుకుని తర్వాత మనం తలంట స్నానం చేసుకుని ముందే రెడీగా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాం కదా దేవుడి వస్తువుల్ని. తర్వాత పూల మాలలు కట్టుకొని, మామిడి ఆకులు కట్టుకొని తులసమ్మ తల్లి యొక్క పూజ కోట దగ్గర పూజ చేసుకుని మరి అమ్మవారి మహాలక్ష్మి తల్లికి అష్టోత్తరాలతో పాయసాన్న ప్రియా త్వక్స్థ అష్టలోక భయంకరి అని లలితాశాస్త్రం చెప్పబడుతుంది. అమ్మవారికి పాయసాన్నం అంటే ఇష్టం, పాయసాన్నం పెట్టండి. ఓ ఎక్కువ నైవేద్యాలు అవసరం లేదు, ఒకటి చాలు. పత్రం పుష్పం ఫలం తోయమని శ్రీకృష్ణ భగవానుడు జగద్గురువు కృష్ణం వందే జగద్గురు జగద్గురువులు చెప్పారు. ఆకు పువ్వు పళ్ళు ఆ తర్వాత ఒక గ్లాసు నీళ్ళు చాలు అని చెప్పారు.
కాబట్టి మీ ఇష్టం వచ్చి తొమ్మిది రకాల నైవేద్యాలు, ఐదు రకాల నైవేద్యాలు ఇలా టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎక్కువసేపు మీరు దేవుడికి మీ ఆత్మను తీసుకెళ్ళి అమ్మవారి ఆత్మలో కలపాలి, పరమాత్మలో కలపాలి, అది ప్రయత్నం చేయండి. ఈ విధంగా అమ్మవారి యొక్క కుంకుమార్చన చేసుకోవడం ద్వారా లలిత సహస్రనామాలు చదవండి, మహాలక్ష్మి అష్టోత్తరాలు చదవండి, మహాలక్ష్మి యొక్క సహస్రాలు చదవండి. ఏది చదివినా కూడా అంతా ఒకటే అమ్మవారు మహాలక్ష్మి తల్లి. ఆ విధంగా వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది. ఆ వ్రతాన్ని కనుక తోరాలు కట్టుకొని ఆచారంగా వ్యవహార వస్తున్నటువంటి వాళ్ళంతా కూడా చేసుకుంటారు. కొంతమంది మాకు ఆనవాయితీ లేదండి అంటారు. అటువంటి వాళ్ళ కలసం పెట్టకుండా మామూలుగా దండం పెట్టుకోవచ్చు. కలసాన్ని పెడతాము చక్కగా ఒక చోట అలికేసి, పేడ ఉంటే పేడతో అలుగుతాం. ఇక్కడ సిటీలో పేడలు ఉండవు కాబట్టి మనము ఒక పీట వేసి దాని మీద కొత్తని తెల్లని వస్త్రాన్ని వేసి దాని మీద కలసం పెట్టి దానికి పసుపు కొమ్ము కట్టి దారం కట్టి ఆ కలసంలో చక్కగా మనము నీళ్లు కానీ లేకపోతే బియ్యం కానీ మనం వేసి దానిపైన మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టి కలసాన్ని పెట్టి ఆ కొబ్బరికాయని పెట్టి దాని మీద ఎర్రని వస్త్రాన్ని మనం జాకెట్ గుడ్డని పెట్టి మనం చక్కగా ఈ అమ్మవారి యొక్క వ్రతాన్ని మనం చేస్తాం. మహాలక్ష్మి అమ్మవారి యొక్క పటాన్ని వెనగ్గా పెట్టుకొని ఈ విధంగా వరలక్ష్మి వ్రత కథ చదువుతాము. చదివిన తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి అగరబత్తీలతో తర్వాత దీపాలను వెలిగిస్తాము. మరి చాలామంది ఫ్యాషన్గా ఉండాలని చెప్పేసి వెండి దీపాలు, మా ఇంట్లో వెండి ఉంది అని చెప్పి అలాంటివి ఏం అవసరం లేదు. ఏ దీపమైనా భక్తి ముఖ్యం. దాన్ని ప్లేట్లలో పెడతారు, అడ్డంగా పెడతారు, ఆ తర్వాత దాన్ని అట్లా ఇట్లా చేసి చేసేటప్పుడు పడిపోతుంది, మళ్ళీ సెంటిమెంటల్ ఫీల్ అవుతారు. ఇవన్నీ అవసరం లేదమ్మా. అలాగే దీపాల మండపం లోపలే పెట్టాలా బయట పెట్టాలా అవి ఏం అవసరం లేదు. మండపంలో పట్టకపోతే బయట పెట్టవచ్చు. అంతా దేవుడు ప్రతి అణువులోనూ కూడా ఉంటాడు అమ్మవారు. తర్వాత వాట్సాప్ ఫోటోలు తీసుకోవడము ఇలాంటివి తగ్గించండి. స్టేటస్లు, డీపీలు మా కాన్సన్ట్రేషన్ పెడితే మీకు అమ్మవారి అనుగ్రహం రాదు. కేవలం అమ్మవారి మీదే దృష్టి పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు చక్కగా ఆ రోజు పేదవాళ్ళకి ఈ ప్రసాదాలన్నీ కూడా పంచండి. తాంబూలాలు కేవలం ముత్తైదువులకి మీరు ఇస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి కాదు, మీ వీధుల్లో ఉన్నటువంటి బాగా డబ్బున్న వాళ్ళకి కాదు. ఇవ్వాల్సింది పేదవాళ్ళని సెలెక్ట్ చేసుకొని పది కుటుంబాల వరకు, ఆరు కుటుంబాల వరకు మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇవ్వండి. ఈ విధంగా వాయిదా వాయ వాయి వాయినాలు అంతా కూడా దానం చేసిన తర్వాత, ఇచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటే ఈ విధంగా varalakshmivratam పూర్తవుతుంది. ఈ వ్రతాన్ని రెండవ వారం సాధారణంగా చేస్తాము. అలా కనుక కుదరకపోతే ఆ రెండు వారాలు ఆడవాళ్ళకి అడ్డంకులు వస్తే మెన్స్ట్రల్ సైకిల్ వల్ల మిగతా నాలుగు వారాల్లో ఏ వారంలో అన్నా కూడా మీరు చేసుకోవచ్చు. లేదంటే మిగతా వారాల్లో మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ చేసుకోవచ్చు. మరి మేము మహాలక్ష్మి అమ్మవారి నిత్య పూజ చేస్తాం కాబట్టి అలాగే నిత్య పూజ చేసుకునే వాళ్ళు మంత్రం జపం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా మీరందరూ కూడా చక్కగా బూరెలు గారెలతో అన్నిటితో చేసుకుంటారు. వంటలు తగ్గించండి.
మరి చక్కగా మీరు కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టండి, అమ్మవారిలో లయం అవడానికి చూడండి. ఈ విధంగా చేసినట్లయితే బంధువుల్ని పిలుచుకోవడం, ఎగ్జిబిషన్స్ ఇవి మానేసేయండి, వాట్సాప్ స్టేటస్లు తీయడం, వీటి వల్ల అమ్మవారి అనుగ్రహం రాదు. మీ చుట్టాల అనుగ్రహం వస్తుంది. మీ ప పంతులు గారిని తీసుకొచ్చి వాళ్ళు చెప్పింది ఇలా చెప్పి చాదస్తాలు చెప్పేది ఇవన్నీ ఏం అవసరం లేదు. పంతులు గారి అనుగ్రహం కాదు మీకు కావాల్సింది, అమ్మవారి అనుగ్రహం. ఇప్పుడు ఈ విధంగా జాగ్రత్తగా ఏకాగ్రతగా చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో మీ దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది మొత్తం శ్రావణ మాసంలో మీరు చేయాల్సినటువంటి పూజలు, విధానాలు, సాంప్రదాయాలు. ఓకే, శుభమస్తు.